Hello అండి, welcome to Poorni Collections. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. మనకు ఆషాఢం శ్రావణం వచ్చేసింది కదా. సో ఈ ఆషాఢం శ్రావణంలో లేడీస్కి అందరికీ గుర్తొచ్చేది ఏంటి? మంచి మంచి చీరలు, బోలెడు చీరలు. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు పూర్ణి కలెక్షన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి కలెక్షన్ అంతా కూడా చూసేద్దాము. ఇప్పుడు మనం డ్రేప్ చేసుకున్నది ఇది గ్రీన్. ఓకే, మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి ఇది. కలంకారీ చెక్స్, కలంకారీ చెక్స్, అలాగే మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్, అలాగే జకాట్ బోర్డర్ అయితే వచ్చింది. సో మిడిల్లో మనకు బిగ్ బార్డర్ ఇచ్చారు. ఓకే, సో ఇది green and maroon colour combination ఉన్న శారీ. ఇందులో కలర్స్ చూసేద్దాం ఒకసారి. సో ఇది వచ్చేసి మనకు లైక్ పీకాక్ బ్లూ, పీకాక్ బ్లూకి ఎల్లో కలర్ బార్డర్ చూస్తున్నారు కదా. సో డిజైన్ అయితే చాలా సూపర్, చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. ఓకే, సో ఇందులో ఇంకొక వన్ మోర్ కలర్ వచ్చేసి మనకు మంచి నేరేడు పండు కలర్ కి లైక్ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. ఓకేనా, ఇది ఇంకొక colour. So next yellow and blue colour combination చూసారు కదా, yellow and blue colour combination. So next ఇందులోనే మనకు లైక్ మెంతి కలర్కి లావెండర్ కలర్. సో మెంతి కలర్కి లావెండర్ కలర్. సో మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ ఏంటి ప్రెసెంట్ అంటే లావెండర్ కలర్. సో ఇవన్నీ కూడా మనకు మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. సో బుక్ చేసుకోవాలి అనుకున్న వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అందులోనే ఇంకొక మోడల్ మనకు, సో ఈ శారీస్ కూడా సో మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి మనకు. సో మనం ఎక్కువగా like metallic semi semi white టైప్లో మనకు పింకిష్ నేరేడు పండు కలర్తో ఉన్న బ్లౌజ్ని మనం ఎక్కువగా చూసుంటాము. అందులోనే మనకు డిఫరెంట్ కలర్స్ అనేటివి పూర్ణి కలెక్షన్స్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి పేస్టల్ గ్రీన్. సో పేస్టల్ గ్రీన్కి మనకు మైకా ప్రింట్ అనేది లైక్ క్రాస్ లైన్స్ టైప్లో వచ్చింది. అలాగే సో బార్డర్ కూడా మనకు కట్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, it is not print. So మనకు థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. పేస్టల్ గ్రీన్, పేస్టల్ గ్రీన్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇది మంచి ఎంబ్రాయిడరీ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్. అలాగే బేస్ వచ్చి మనకు డార్క్ గ్రీన్. చూసారా, excellent combination. So pastel green అంటే లైక్ చేయని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇందులో అవైలబుల్ కలర్స్ చూద్దాం ఒకసారి. సో ఇది వచ్చేసి మనకు ఆరెంజ్, పేస్టల్ ఆరెంజ్, అన్నీ కూడా పేస్టల్ కలర్స్. పేస్టల్ ఆరెంజ్ కి మనకు shining like copper zari type. Okay, so మంచి కాంబినేషన్ ఇది కూడా. సో ఇందులో ఇంకొకటి వచ్చేసి మనకు baby pink. So baby pink కి మనకు నేరేడు పండు కలర్ మీద సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. One more colour.
So next sky blue, it's mixing of sky blue and pastel green. So దీనికి మనకు లైక్ రామా గ్రీన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. So one more beautiful colour. So next, so this is like semi white, like ash ash shade ఉన్నది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి సో మనకు యాష్ మీద సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. One more colour. So next yellow and red colour combination. So ఇది లైక్ అటు లెమన్ ఎల్లో కాదు, అలానే డార్క్ ఎల్లో కాదు. సో మంచి మనకు కట్టుకుంటేనే బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చేస్తుంది. సో దీనికి మనకు లైక్ రెడ్డిష్ టైప్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్స్, మంచి జార్జెట్ అన్నమాట ఇవన్నీ కూడా. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ శారీ చూపిస్తాను మీకు ఈ ఆషాఢంకి. సో ఇది so white and black colour combination. So ఇది ఆ పిల్లక నోట్లో అది
ప్లాస్టర్.
సో ఇది వచ్చి వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉన్నది. ఇప్పుడు శారీస్కి లేసెస్ అనేటివి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అది కూడా బ్యూటిఫుల్ చమ్కీ వర్క్తో ఇచ్చారు. సో బార్డర్ కూడా సో మనకు మీడియం సైజ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇదేంటంటే మనకు రిప్లికా ఆఫ్ మంగళగిరి, ఇలాంటివి మనకు మంగళగిరి పట్టులో కూడా వస్తున్నాయండి. సో వాటి కాస్ట్ మనకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా ఉంటుంది. సో ఇవి బ్లౌజ్, సో బ్లాక్ మీద మనకు లైక్ బుట్టీస్ టైప్లో వచ్చాయన్నమాట. సో బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా మన పూర్ణి కలెక్షన్స్లో ఉన్నాయి. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మనకి ఇప్పుడు చూపించిన కలర్స్లో మీకు ఏ కలర్ అంటే బాగా ట్రెండింగ్లో ఉంది, బాగా లైక్ చేస్తారు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఇంకా కూడా మనకు పూర్ణి కలెక్షన్స్లో వస్తాయి. So thank you.